Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్నాక్స్ రెసిపీ అండి, హెల్తీ రెసిపీ. చాలా సింపుల్గా క్విక్గా మనం ఇలాగా ఎమ్మి ఎమ్మిగా స్నాక్స్ని రెడీ చేసుకోవచ్చు. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే పెసర్లతోటి చక్కగా మనం ఇలాగా ఈవినింగ్ టైంలో స్నాక్స్గా రెడీ చేసుకుని తీసుకోవచ్చు. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారు ఇలా చేసి పెట్టారంటే. ఇలాగ చేసుకుని ఒక చిన్న కప్పు తీసుకున్నా చాలండి, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇలాగ చేసుకుని తీసుకోవటం వల్ల ఎన్నో రకాలుగా విటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్, అలాగే ఫైబర్ కంటెంట్ ఉంటుంది. ఇలాగ మనం పెసర్లను తీసుకోవటం వల్ల వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి కూడా చాలా హెల్ప్ అవుతుందండి. ఫైబర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనకు త్వరగా ఆకలి అనేది అనిపించదు. సో తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఒక ఫుల్ కప్పు, వన్ కప్పు వరకు కూడా పెసర్లను తీసుకున్నాను. ఇలాగా మనం పెసర్లను వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం వాటర్ని యాడ్ చేసుకుందాము. వాటర్ని యాడ్ చేసుకుని ఒక సెవెన్ టు ఎయిట్ అవర్స్ వరకు కూడా మనం వీటిని నానబెట్టుకోవాలండి. వీటిని స్నాక్స్గానే కాకుండా మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్గా గాను కూడా తీసుకోవచ్చు. మార్నింగ్ మీరు బ్రేక్ఫాస్ట్గా చేసుకోవాలనుకుంటే నైట్ మనం సోక్ చేసుకుంటే సరిపోతుంది. లేదా ఈవినింగ్ టైంలో మనం స్నాక్స్గా తీసుకోవాలనుకున్నప్పుడు మనం మార్నింగ్ టైంలో చక్కగా నానబెట్టేసుకున్నాం అనుకోండి, ఈవినింగ్ టైంలో మనం ఇలాగ స్నాక్స్గా ప్రిపేర్ చేసుకుని తీసుకోవచ్చు వీటిని. ఇక్కడ మనకు చూస్తున్నారు కదా, చక్కగా మనకు పెసర్లు నానిపోయాయండి. ఇక్కడ కట్ చేస్తూ ఉంటే చక్కగా ఈజీగా కట్ అయిపోతుంది. ఇలాగ నానబెట్టుకున్న తర్వాత ఒక ఫోర్ టైమ్స్ వరకు కూడా వీటిని శుభ్రంగా వాష్ చేసుకుని ఈ వాటర్ని పూర్తిగా వంపేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకొని ఉంచుకుందాము ఈ పెసర్లను, నానబెట్టుకున్న పెసర్లను. ఇలాగ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసి ఒక గరిటె వరకు కూడా ఆయిల్ వేసాను. ఇక్కడ నేను ఆయిల్ ఎక్కువగా ఏమి యూజ్ చేయట్లేదండి, ఓన్లీ ఒక గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకుని కొంచెం జీలకర్ర, అలాగే సగానికి తుంపేసుకున్న ఎండుమిర్చిని ఒక మూడు వరకు తీసుకున్నాను. కొంచెం కారానికి సరిపడా తీసుకోండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీని వేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకుని వీటిని మనం ఇలాగా కలిపేసుకుని కొంచెంసేపు లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము వీటిని. మనకు ఆనియన్ ముక్కలు ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం సోక్ చేసి పెట్టుకున్న పెసర్లను వేసుకుందాము. వేసుకొని ఒకసారి మనం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ కలిపేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం కొంచెంసేపు పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. మనం ఇక్కడ పెసర్లను ఏమీ బాయిల్ చేయలేదు, అందుకోసం అనేసి మనం వీటిని కొంచెంసేపు ఇలాగ తాలింపు వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అవుతుండగా రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకుని మరొకసారి కలిపేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని మనం ఫ్రై చేసుకుందాము.
ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు ఫ్రై అయిపోయాయండి. ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చివాసన ఏమీ అనిపించదు, టేస్టీగా ఉంటాయి. ఇక్కడ మనకు చూస్తుంటేనే తెలుస్తూ ఉంది చక్కగా ఫ్రై అయిపోయాయన్నీ. ఇలాగ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాము. ఎంతో టేస్టీగా అలాగే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే పెసర్లతోటి మనం ఇలాగా చక్కగా ఈవినింగ్ టైంలో స్నాక్స్గా రెడీ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటాయండి ఇలాగ చేసుకోవటం వల్ల. అలాగే ఇలాగ రెడీ చేసుకుని చక్కగా మనం వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకుంటే సూపర్ టేస్టీగా ఉండే మన స్నాక్స్ రెడీ అయిపోయింది. మూంగ్ దాల్ స్నాక్స్ రెడీ అయిపోయింది. ఇలాగ రెడీ చేసుకుని మనం ఒక బాక్స్లోకి స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఒక టూ డేస్ వరకు కూడా స్నాక్స్గా తీసుకోవచ్చండి. ఇలాగ చేసుకుని తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.